ఇతరులకు తెలియజేయండి. నాలుగు రోజులు భక్తిని నేర్పండి. మీరు భక్తి కలిగి నడుచుకోండి. ఇతరులకు ప్రకటించండి. సృష్టికర్తను సంతోషపెట్టండి. సమాజాన్ని బాగు చేయండి. కుటుంబ బాధ్యతలు నెరవేర్చండి. నీ కడుపున పుట్టిన బిడ్డలు లోకులకు దేబరించటం ఏం తమ్ముడు? నీ కడుపున పుట్టిన బిడ్డలు మా నాన్న కడుపున పుట్టడం మా అదృష్టం అని ఫీల్ అవ్వాలి కానీ ఫలానా వాడి కడుపున నేను పుట్టలేదే అని వాడు అనుకోవటం ఏం తమ్ముడు? ఎంత దారుణమైన జీవితం అది. వద్దు నాయనా, తెలియనప్పుడు నువ్వు అలా ఉన్నావు. ఇప్పుడు ఇక నువ్వు మార్పు చెందాలి, నీ జీవితం మారాలి. మా నాన్న తెలియనప్పుడు అట్లా జీవించినా ప్రభువుని తెలుసుకున్నాక మా నాన్న గొప్పగా మారాడు. మా నాన్న భక్తిపరుడయ్యాడు, ప్రార్థనాపరుడయ్యాడు, మా బాధ్యతలు నెరవేర్చాడు మా నాన్న. అప్పుడు అలా అనుకున్నాం కానీ నిజంగా మా నాన్న మాకు దేవుడిచ్చిన వరం అనాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తలలు వంచి కళ్ళు మూయండి. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం. రేపు వచ్చే బుధవారం ఏముంది? తలలు వంచి కళ్ళు మూయండి. మిమ్మల్ని అందరినీ భక్తిపరులుగా చూడాలనుకుంటున్నాను. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నా హృదయంలో నువ్వు ఉంచిన భారం నా బిడ్డలకి మనసు విప్పి మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చావు. ఎవరి కోళ్ళు నేను నా ఇల్లు నా కుటుంబం అనుకోకుండా, నేను నా ఇల్లే కాదు, నా సమాజం, నా ప్రభు, నా సంఘం కూడా అనుకుని ఎవరి బాధ్యతలు వారు సరిగా నెరవేర్చడానికి ప్రతి ఒక్కరికి భారం ఇవ్వు. ఒక గురువుగా నీ బాధ్యత నువ్వు నెరవేరిస్తే శిష్యుడుగా యోహాను చావుకు తెగబడి అంతం వరకు నమ్మకంగా ఉన్నాడు ప్రభువా. అలాగన అన్ని విషయాల్లో మేము కూడా నమ్మకంగా ఉండడానికి సహాయం వచ్చి మా బిడ్డలందరినీ బలపరచు. మేము ఎప్పుడైతే నువ్వు అప్పగించిన బాధ్యతలను నెరవేర్చే విషయంలో ఆసక్తి కలిగి ఉంటామో ఇక మాకు నెరవేర్చాల్సిన బాధ్యతలన్నీ నువ్వు నెరవేరుస్తావు.
ఆమేన్.
అప్పులైనా, రోగాలైనా, సమస్యలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, కేసులైనా, కుటుంబంలో కలతలైనా అన్నిటినా కొలిక్కి తెస్తావు.
అవునయ్యా.
మేము కోల్పోయిన వాటిని, కొదువైన వాటిని మేము అడిగినప్పుడు నువ్వు ఆలకించి జవాబిస్తావు.
స్తోత్రం, స్తోత్రం.
మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఎవరు ఏ శ్రమలో, వేదనలో, దుఃఖంలో, బాధలో నలిగిపోతున్నారో వారికి యేసునామములో సమాధానం కలుగునుగాక.
ఆమేన్.
యెహోవా ఆశీర్వాదము వారికి లభించుగాక.
ఆమేన్.
సమృద్ధైన దీవెన ఐశ్వర్యం వారికి వచ్చుగాక.
ఆమేన్.
వారి ప్రయత్నములు యేసునామములో సఫలమగుగాక.
ఆమేన్.
ఈరోజు ఇక్కడున్న వాళ్ళలో ఇంకా రక్షణ పొందని వాళ్ళు, యేసు నామ రక్షణకు సిద్ధపడిన వారు యేసు నామములో రక్షింపబడుదురుగాక.
ఆమేన్.
ప్రభువా, మా ముందున్న కూటాలు కూడా యేసు నామములో జయకరంగా జరుగునుగాక.
ఆమేన్.
మా బిడ్డల ప్రయాణంలో ఎలాంటి కీడు, ప్రమాదం, శోధన కలగకూడదయ్యా. క్షేమంగా తెచ్చాం, తిరిగి ఇల్లు చేరు పర్యంతం క్షేమంగా వాళ్ళని చేర్చు. విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు అది రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు.
స్తోత్రం.
మా బిడ్డలు తమ తోటి సమాజంలోని వ్యక్తులకు సువార్తను అందించడానికి వారికి పురికొల్పును, చైతన్యాన్ని దయచేయి.
దయచేయి.
కాళ్ళు చేతులు బెండైపోయిన అంగహీనులు సువార్తను ప్రకటిస్తూ సృష్టికర్త నిన్ను సంతోషపెడుతుంటే అన్నీ బాగున్న మేము నిర్లక్ష్యంగా ఉంటాం తగదు. గనుక నా ప్రభా, మా బిడ్డలకి ఆ విషయంలో చైతన్యం కలిగించు. అందరినీ నీ చేతికి అప్పగిస్తూ పసిబిడ్డ మొదలు వృద్ధుల వరకు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు అందరినీ నీ చేతికి అప్పగిస్తూ సర్వరోగాలను స్వస్థపరచు. పూర్ణ ఆరోగ్యము, దీర్ఘాయువిచ్చి నీ సేవలో ముందుకెళ్ళే కృపదాయిచ్చే మన యేసునామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అన్నంతటను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసి ఉన్న వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుల నుంచి కీడు నుంచి కాపాడండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకే జై, ప్రభుయేసు రక్తమునకే జై, ప్రభుయేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.